ప్రేరణా జ్యోతిష్యాలయాన్ని ఆదరిస్తున్న మిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు నమస్కారాలండి. సో ఈరోజు మనం మాట్లాడేటువంటి టాపిక్ ఏంటంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, అంటే డెబిట్స్ ఎవరు ఎక్కువ అవుతూ ఉంటారు జాతక చక్రంలో అనేది దాని గురించి మాట్లాడుతున్నాం. ఈ ఫైనాన్షియల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్లో ఈ కుజగ్రహం అనేది ఏ స్థానంలో ఉన్నా ఆ కుజుడు 6, 8, 12 స్థానాలకి సిగ్నిఫికేషన్స్ ఉన్నా, ఆ స్థానాధిపతులతో సిగ్నిఫికేషన్స్ ఉన్నా, లేదా ఆ స్థానాల యొక్క నక్షత్రాధిపతితో సిగ్నిఫికేషన్స్ ఉన్నా, యాక్సెప్ట్ ప్రకారం దృష్టుల దృష్ట్యా ఆ స్థానాధిపతులతో కుజగ్రహానికి సిగ్నిఫికేషన్స్ ఉన్నా వీళ్ళు లైఫ్లో ఫైనాన్షియల్ ట్రబుల్స్ చాలా ఫేస్ చేస్తారు. అదేవిధంగా కుజగ్రహం రెండవ స్థానానికి ఒక జాతకుడికిని అప్పులు చేసే విధంగా తయారు చేస్తుంది. కాబట్టి కుజగ్రహం రెండో స్థానంలో ఉన్న లేదా రెండో స్థానాధిపతి యొక్క నక్షత్రంలో ఉండి రాహుకేతు ప్రభావంలో ఉంటే లైఫ్ లాంగ్ వీళ్ళు డెబిట్ చేస్తూనే ఉంటారు. సో కావున ఈ డెబిట్స్ నుండి బయటపడడానికి గల కారణం, సో సుబ్రహ్మణ్య స్వామికి ఎవరైతే అభిషేకం చేస్తూ తరుతూ ఉంటారో అటువంటి వాళ్ళు ఫైనాన్షియల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ నుండి బయటపడేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి.